హాయ్, ఆలు మసాలా కర్రీని రెస్టారెంట్ స్టైల్లో ఆ టేస్ట్ వచ్చే విధంగా మనం ఇంట్లోనే ఏ మాత్రం కష్టపడకుండా ఈజీగా చేసేద్దాం రండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మొదట ధనియాలు, అలాగే నువ్వులు వేయించినవి తీసుకోలేదు, మామూలుగా పచ్చి నువ్వులే తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా అంత చిన్న ముక్కలేం కాదు, నార్మల్గా మీడియంగా తరుక్కున్నవి. తర్వాత టమోటాలు వేసాను. ఇవన్నీ తీసేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర, అలాగే ఎండుమిర్చి, చిన్నుల్లిపాయలు తొక్కలతో సహా తీసుకున్నానండి. అవే ఆరోగ్యానికి మంచిది కాబట్టి నేను అలాగే వేస్తాను. ఇవన్నీ ఏంటంటే ఒకసారి గట్టిగా మంచిగా తిప్పుకోవాలి, మరీ కచాపచా కాకుండా బాగా ఆ పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూపించిన విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక బాండి తీసుకొని ఆయిల్ ముందుగానే కొంచెం ఎక్కువే వేసుకోండి. కాగిన తర్వాత ఈ మసాలా ముద్దని దానిలో వేపండి, ఒక 5 మినిట్స్ దాకా వేపండి. ఎందుకంటే అన్నీ మనం పచ్చివి వేసుకున్నాం కదా గ్రైండ్ చేసేటప్పుడు, సో అదంతా పచ్చితనం అంతా పోవాలన్నమాట. ఇప్పుడే నేనైతే పసుపు, ఉప్పు అలాంటివి ఏమి వేయను. జస్ట్ ఈ పేస్ట్ అంతా ఒక లైట్గా విడిగా ఉన్నప్పుడు వేయించుకుంటాం కదా. ఇప్పుడు ఏంటంటే నేను జస్ట్ పేస్ట్ పట్టేసేసి వేయిస్తున్నాను. చూడండి, 5 మినిట్స్ జస్ట్ అలా వేగిపోయింది లైట్గా. ఇప్పుడైతే కొంచెం పసుపు, కల్లుప్పు తీసుకున్నాను. మీ టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు తీసుకోండి. ఇక్కడ నేను చేసే కర్రీ ఏంటంటే ఇది రైస్ కర్రీ అనమాట. రైస్లో తినేది. చపాతీలో తినేటప్పుడు కొంచెం తక్కువ వేసుకోండి, కారం తక్కువ పడాలి, ఉప్పు కూడా తక్కువ పడాలి. రైస్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం కారం తగ్గట్టుగా ఉప్పు నేను ఎక్కువ తీసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఉల్లగడ్డలను కూడా శుభ్రంగా మనం పీల్ తీసేసేసుకొని కడిగేసుకోవాలి వాటర్లో. నల్లబడిపోతాయి కాబట్టి వాటర్లోనే ఉంచండి. ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా, మరీ అంత చిన్న ముక్కలు కాకుండా మీడియం సైజులో తురిగేసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి ఓవర్ని నల్లగా అయిపోతాయి కాబట్టి ఆ తరిగిన ముక్కలను వాటర్లో వేసేసుకొని పెట్టుకోండి. మరీ చిన్న చిన్న ముక్కలుగా తురిగితే ఏంటంటే కర్రీలో మనకు అవి కనిపించవు, పూర్తిగా కలిసిపోతాయి అనమాట, ముద్దగా అయిపోతుంది. మనకు కొంచెం ముక్క కనిపించాలి కాబట్టి కొంచెం మీడియంగా తరుక్కోండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఈ మసాలా ముద్దంతా పేస్ట్ అంతా బాగా వేగిపోయింది కదా, బాగా గోల్డిష్ కలర్లో వచ్చింది. ఇప్పుడు మనం తురిగి పెట్టుకున్న ఉల్లగడ్డ ముక్కల్ని దానిలో వేసేసేయండి. ఒక 5 మినిట్స్ అక్కడే నుంచోండి, ఎక్కడికి వెళ్ళొద్దు. అటు ఇటు కలిదిప్పాలి, మొత్తం మసాలా ముద్ద మొత్తం ముక్కలకి పట్టాలన్నమాట. ఇక్కడ ఏం జరుగుతుందంటే అలా తిప్పేసేసి రెండు తిప్పులు వదిలేసి వెళ్ళిపోతారనమాట. ఇక ముక్క అడుగున మాడిపోయి నల్లగా కనిపిస్తూ ఉంటుంది. ఎంత కర్రీ బాగా చేసినా అదొక ముక్క మనకి డామినేట్ చేస్తూ ఉంటుంది. ఆ ముక్క పచ్చిదనం పోయే వరకు మసాలా ముద్ద దాన్ని బాగా పట్టేసేసి ఆ ముద్దతోనే ఇవి బాగా ముక్కలని వేగాలన్నమాట. ఇప్పుడు ముందుగా నీళ్ళు పోస్తే ఏంటంటే ఆ పచ్చిదనం అలాగే ఉంటుంది దానిలో. సో అందుకని 5 మినిట్స్ బాగా వేపాలి దాన్ని. ఇక నెక్స్ట్ ఏంటంటే ఇలా వేగిన తర్వాత ముక్క మెత్తబడాలి కాబట్టి ఇప్పుడు నీళ్ళు పోయండి. జస్ట్ లిటిల్ క్వాంటిటీలో వాటర్ తీసుకొని దానిలో పోసేసి ఇక 5 మినిట్స్ ఏంటంటే మూత పెట్టేసేసి వదిలేసేయండి. మూత పెట్టకపోతే ఏంటంటే అది మగ్గదు. అందుకేంటంటే తొందరగా కూర అయిపోవాలి మగ్గాలన్నప్పుడు ఇంక మూత పెట్టేసేసుకోవడమే. చూడండి, ఇలా ఇక్కడ చూపించిన విధంగా చక్కగా ముక్క అయితే ఇంకా ఉడకలేదు, సగానికైతే ఉడికింది, శుభ్రంగా మగ్గడం అయితే జరిగింది. ఇక్కడ ఇంకో సగం ఏంటంటే మనం కర్రీ ప్రాసెస్లోనే అది శుభ్రంగా ఉడికిపోతుంది. ఆ కర్రీ అలా అవుతుండగానే నెక్స్ట్ పొయ్యి మీద ఒక చిన్న కడాయి తీసుకొని ఆయిల్ అయితే వేయొద్దు. ఇక్కడ నేను కసూరి మేతి తీసుకున్నాను. పచ్చిదాన్ని కొంచెం ఒక లైట్గా వేపేసి, ఎంతోసేపు పట్టదు, 1 సెకండ్ జస్ట్ అంతే. వేగిన తర్వాత చేతులతో నలిపేసి వేసేసేయండి దాన్ని. ఇంకా మరీ అంత ఎక్కువ తీసుకోవద్దు, కర్రీని బాగా డామినేట్ చేస్తూ ఉంటుంది ఇంకా. అందుకే కొంచెం తక్కువే తీసుకోండి. చాలామంది అంటే పచ్చిగా వేస్తారు కదా, అసలు కర్రీ టేస్టే రాదు. ఎంతైనా వేపి వేస్తేనే చాలా బాగుంటుంది కర్రీ అనేది. కసూరి మేతి ఎక్కువ నేను ఆలు కర్రీ చేసేటప్పుడు ఎక్కువ యూజ్ చేస్తాను. అంటే మిగతా కర్రీస్కి యూజ్ చేయకూడదని కాదు, ఎందుకో సూటబుల్ అవుతుంది దానికి. నా వరకు ఏంటంటే నేను ఎక్కువగా ఆలు చేసేటప్పుడు ఇదైతే కంపల్సరీగా మస్ట్ అండ్ should బీగా నేను ఇది యూజ్ చేస్తాను. అప్పుడే టేస్ట్ మనకి రెస్టారెంట్ స్టైల్లో వస్తుందన్నమాట. చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక మూత పెట్టేసేసుకుని వదిలేద్దాం. చూడండి, ఇలాగా దగ్గరగా పడిపోయింది. ఇక ముక్క కూడా చాలా స్మూత్గా ఉడికింది. అలాగే ఇక్కడ ముక్క ఏంటంటే ఇంత జాగ్రత్తగా కర్రీ చేసిన తర్వాత ముక్క ఎక్కడ నలగకూడదు అనమాట. ముక్క ముక్కగానే ఉండాలి, మెత్తగానే ఉండాలి. మరీ ఎక్కువసార్లు తిప్పినా కూడా ముక్క నలిగిపోతుంది, ముద్దగా వస్తుంది అనమాట. సో ఇదండి రెస్టారెంట్ స్టైల్లో. కరివేపాకు అయితే లాస్ట్లో వేసుకున్నాను, ఎందుకంటే గ్రీన్గా ఉండాలి. ఫస్ట్లో వేసుకున్నా కూడా అది నల్లగా అయిపోతుంది. చివరిగా కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకుందాము. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, చాలా సింపుల్గా ఏమాత్రం కష్టపడకుండా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ఆ టేస్ట్ వచ్చే విధంగా మనం ఈ రెసిపీని చేసుకున్నాం కదా. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి.